కరాళి ఆరు సంవత్సరాలు ధ్యానంలో ఉండి పోగొట్టుకున్న శక్తులన్నిటినీ మరలా తిరిగి సంపాదించి రంగంలోకి దిగింది. అయితే కరాళి ముందుగా నాకు ఒక నీడ కావాలి, ఆ తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకుందామని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో ఒక కళ్ళు లేని అమ్మాయి అడవిలో కట్టెలు ఏరుకుంటూ కనిపిస్తుందన్నమాట. ఆ అమ్మాయినే చూస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి కట్టెలు మోపెత్తుకొని నడవలేక కింద పడిపోతూ ఉంటే ఈ కరాలే ఆ అమ్మాయికి సహాయం చేస్తుంది. అంటే ఇంకా కరాళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అన్నట్టుగా. ఓవైపు మోక్ష పిల్లలతో చాలా సంతోషంగా ఉంటాడు. పంచమి మోక్షాలు పిల్లలే ప్రపంచం అయిపోయింది. పిల్లలతో ఆడుకోవడం, వాళ్ళతో సరదాగా గడపడం ఇలా ఉంటారనమాట. అయితే పంచమి మోక్షాలు సంతోషంగా ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండకూడదు జ్వాలాకి. వాళ్ళిద్దరూ సంతోషంగా పిల్లలతో ఆడుకుంటూ ఉంటే చూసి ఓర్చుకోలేక వీళ్ళని ఇలాగే వదిలేయకూడదు, ఈ ఇంటికి ఏమైనా నా కొడుకే ఉండాలి, నా కొడుకే ముందుండాలి, ఈ ఆస్తి మొత్తానికి నా కొడుకే వారసుడిగా ఉండాలి, వీలైనంత త్వరగా వీళ్ళని ఇంట్లోంచి పంపించే ప్లాన్ వెయ్యాలని అయితే అనుకుంటూ ఉంటుంది.